మన ఇష్టాలను తెలుసుకుని మనకు నచ్చిన ప్రదేశాలకి వారానికి ఒకసారి, అట్లీస్ట్ నెలకు ఒక్కసారైనా తీసుకెళ్ళి మనతో ఫుల్ డే టైం స్పెండ్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. పిల్లలు, భర్త మనతో టైం స్పెండ్ చేస్తే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. అంతకు మించిన సంతోషం ఇంకేముంటుంది చెప్పండి. భర్త, పిల్లలు వీళ్ళతో సంతోషంగా ఎక్కడికైనా బయటికి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి రావడమే కదండి ప్రతి ఆడవాళ్ళు కోరుకునేది. ఇంకా నన్ను కూడా మా వారైతే నాకు నచ్చిన ఒక ప్రదేశానికి అయితే తీసుకెళ్ళాడండి. అదే ఈ వ్లాగ్లో మీకు చూపించబోతున్నాను. ఇంకైతే ఇక్కడ మేము బీచ్కి వెళ్ళిన రోజు అయితే శనివారం అండి. అందుకని ఉదయాన్నే లేసింది, తలస్నానం చేసేసి పిల్లలకి టిఫిన్ పెట్టేసి నేనైతే ఇంకా పూజ చేసుకోవాలని దేవుడికి ప్రసాదంగా పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా నేను మామూలుగా శుక్రవారం, శనివారం, సోమవారం ఈ మూడు రోజుల్లో అయితే పూజ బాగా చేసుకుంటానండి. నేను పూజ చేసుకున్న ప్రతిసారి దేవుడికి ప్రసాదంగా ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను. ఎందుకంటే డైలీ దీపారాధన చేసేటప్పుడు అయితే అంత పర్టికులర్గా ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సోమవారం, శుక్రవారం, శనివారం అనేది వారానికి ఒక్కసారి వస్తాయి కదా. సో అలాంటప్పుడు పూజ చేసుకునేటప్పుడు దేవుడికి ప్రసాదంగా ఏది ఏదన్నా చేసి పెడితే నాకైతే చాలా మనస్తృప్తిగా ఉంటుందండి. అందుకని ఇక్కడైతే బెల్లం వేసి చేశానండి పాయసం అయితే. ఎందుకంటే మనం చేసిన పాయసం మొత్తం దేవుడైతే తినేయడు కదా, కొంచెం అయితే దేవుడి దగ్గర పెడతాం, మిగతాది ఇంట్లో వాళ్ళకి ఇస్తాం కదా. సో పిల్లలు ఉన్నప్పుడు పిల్లలు కూడా అడుగుతారు కదా, కాబట్టి పిల్లలు తింటారని చెప్పి బెల్లం అయితే వేసానండి. చాలా బాగా వచ్చింది పాయసం అయితే. తర్వాత ముందుగానే అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నానండి. దేవుడి గదిలో దేవుడి పటాలకి బొట్లు పెట్టుకొని పువ్వులతోటి అలంకరించుకొని, ఇంకా దీపపు కుందులకి బొట్లు పెట్టుకొని, తర్వాత పువ్వులతో అలంకరించుకొని ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నానండి నేను. చాలా ప్రశాంతంగా జరిగింది. ఇంక ఇదంతా అయిపోయాక మధ్యాహ్నం లంచ్కి కూడా ప్రిపేర్ చేసేసి పిల్లలకి తినబెట్టేసి మళ్ళీ తిన్న గిన్నెలన్నీ కడిగేసుకొని ఇంకా ఉన్న చిన్న చిన్న పనులన్నీ కూడా చేసుకొని ఆ తర్వాత బీచ్కి వెళ్ళేదానికైతే మేము స్టార్ట్ అయ్యామండి. ఇంక ఇక్కడ పూజ అయిపోయాక నేనైతే గుమ్మాల్ని కూడా ఈ విధంగా అలంకరించుకున్నానండి. నాకైతే ఇలా పూజ చేసుకోవాలంటే చాలా ఇష్టమండి. చేసుకునే పూజ ఏదైనా కూడా మనస్తృప్తిగా మన మనసుకి ప్రశాంతంగా ఉండే విధంగా చేసుకుంటేదా బాగుంటుంది అనిపిస్తుందండి నాకైతే. ఇంకా అదంతా అయిపోయాక మేము బీచ్కి అయితే స్టార్ట్ అయ్యాం కదా. మేము బీచ్కి స్టార్ట్ అయ్యేటప్పటికి నాలుగు అయిపోయిందండి ఇంటి దగ్గరేను. అటు ఇటు పిల్లలు ఉంటారు కదా, పిల్లలతో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు కదండి. ఏదో ఒక పని వెన వెంటనే వస్తూ ఉంటుంది కదా, ఒక పని చేస్తే ఇంకొక పని అలా వస్తూ ఉంటాయి కదా. అవన్నీ చేసుకుని బయలుదేరేటప్పటికి నాలుగైందండి. ఎవరైనా నాలుగు గంటలకి బీచ్ నుంచి ఇంటికి వస్తారు కానీ మేమైతే బీచ్కి వెళ్తున్నామండి. ఇదైతే చెన్నైలో మెరీనా బీచ్ అండి. మెరీనా బీచ్ చాలామందికి తెలిసే ఉంటుంది కదా, మనం చదువుకునే రోజుల్లో కూడా మనకి సోషల్లో వచ్చి ఉంటుంది కదండి మెరీనా బీచ్ గురించి. చాలా పెద్ద తీర ప్రాంతం కలిగిన మెరీ బీచ్ అండి. చా ఇది అయితే చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ కూడాను. ప్రపంచం ప్రపంచంలో అన్నిటికి కూడా చాలా ఫేమస్ అండి. తీర ప్రాంతం ఎక్కువగా గడి కలిగింది అంటే మన ఇండియాలో మెరీనా బీచ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఈయనైతే జాతకాలు చెప్తారండి. ఇంకా బీచ్లో సాయంత్రం అయిందంటే ఇలాగా చాలామంది, ఒకళ్ళు కాదండి ఒక వందల్లో అయితే వస్తారండి జాతకాలు చెప్పేదానికి. అదే చిలక జోస్యం అంటారు కదా.
ఇక్కడైతే వెరైటీగా ఇప్పుడు చిలకలతో చెప్పట్లేదండి, కుందేలతో చెప్పిస్తున్నారు. అదే రాడిషా రా ఏదో అంటారు కదా, కుందేలతోటి జ్యోతిష్యం అయితే చెప్పిస్తున్నారండి. పోయినసారి ఒకసారి మేము బీచ్కి వెళ్ళినప్పుడైతే మా వారు చెప్పించుకున్నారండి. ఒక ట్రైల్ అయితే వేసాము. ఇంకా అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అదేనండి అక్కడ ఎంజీఆర్, జయలలిత, ఇంకా చాలామంది సమాధులు అయితే ఉంటాయండి. అంటే కొంచెం ముఖ్యమైన వాళ్ళ సమాధులు అటు అయితే ఉంటాయండి. మేమైతే అటు సైడ్ వెళ్ళలేదు, ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు కదా, అటు సైడు చాలా షాపులు అయితే ఉంటాయండి. వాళ్ళని తీసుకెళ్తే ఇంకా మా వారి పర్సు ఏ ఒక పక్క కూడా రాదని చెప్పి మా వారైతే సేఫ్గా ఇటు సైడ్ అయితే తీసుకొచ్చేసాడండి. ఇంక ఇక్కడైతే హార్స్ రైడింగ్ కూడా జరుగుతూ ఉంది బీచ్లో అయితే. చాలామంది హార్స్ రైడింగ్ అయితే చేస్తున్నారండి. మా పిల్లల్ని ఎక్కమంటే వాళ్ళైతే భయపడిపోయి ఎక్కనంటున్నారండి. ఇంకా సర్లే అని చెప్పి వాళ్ళ డాడీతో అయితే ఇలా బీచ్లో అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. నాకైతే బీచ్ అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే బీచ్లో ఉన్నప్పుడు టైం కూడా మర్చిపోతాను, ఎంతసేపు అయినా అలాగే ఉండాలనిపిస్తుందండి, అంత ఇష్టము నాకు. చిన్నప్పటి నుంచి కూడా బీచ్ అంటే ఎందుకో చాలా ఇష్టం అండి. నాలాగే మీలో ఎంతమందికి బీచ్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఈ మెరీనా బీచ్లో ఏంటంటే సమస్య, నడవాలండి. బీచ్ దగ్గరికి వెళ్ళాలంటే తీర ప్రాంతమే ఒక కిలోమీటర్ పైగా ఉంటుందండి. ఆ ఇసుకలో నడవలేక కాళ్ళు అయితే నొప్పులు వచ్చేస్తాయండి. ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకైతే నిజంగా కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయండి, అంత దూరం నడవాలి. మా పిల్లలకైతే కొంచెం కూడా కాళ్ళు నొప్పులు లేకుండా చక్కగా ఆడుకుంటున్నారండి బీచ్లో. ఇంకా నేనేదో ఒక వీడియో తీసుకుందాంలే అని చెప్పి నేనేదో వీడియో తీసుకుంటూ ఉంటే మా వారు వీడియోలో మధ్యలోకి వచ్చేసి నన్నైతే ఆట పట్టిస్తున్నారండి. ఇంకా సాయంత్రం సమయం అయింది కదా, వ్యూ అయితే చాలా బాగుందండి. చంద్రుడైతే రెడ్ కలర్లో అస్తమిస్తున్నాడు కదా, వ్యూ అయితే సూపర్గా ఉందండి. ఎండ కూడా అంతగా అనిపించలేదు, చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ బీచ్లో అయితే వీడియోలో చూస్తున్నారు కదా, దూరంగా పెద్ద పెద్ద షిఫ్ట్లు అయితే ఉన్నాయండి. నాకు ఇలా వచ్చినప్పుడు అలా వీడియో తీయాలంటే చాలా ఇష్టం అండి, అందుకనే జూమ్ చేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇంకెక్కడైతే బీచ్లో అబ్బా జనాలు ఇసుకేస్తే రాలట్లేదండి, అంతమంది జనాలు. ఇక్కడ ఎప్పుడు చూసినా కూడా నార్మల్ డేస్లో కానీ వీక్ డేస్లో కానీ ఎప్పుడు కూడా హాలిడేస్లో కానీ జనాలు అయితే బీభత్సంగా ఉంటారండి. ఇసుకేస్తే రాలనంతకైతే ఉంటారు జనాలు. మేము వచ్చిన సైడ్ అయినా కొంచెం పర్వాలేదు, ఇంకా మేమున్న సైడ్ కాకుండా కొంచెం పక్కకు వెళ్తే అసలు కాలు పెట్టిన సందు లేకుండా అయితే ఉన్నారండి జనాలు. ఇంకా మా పిల్లలతోటి నేనైతే బీచ్లో ఏదో కొంచెం సేపు అయితే అలా ఆడానండి. మా పిల్లలు మునగాలని ట్రై చేశారు, మేము బట్టలు తీసుకెళ్ళలేదండి, అందుకని వాళ్ళని ముంచలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చెన్నైలో మెరీనా బీచ్లో మేము మునగమండి, ఎందుకంటే మా వారికి ఇష్టం ఉండదు. ఎందుకంటే సిటీలో ఉండే డ్రైనేజీ వాటరు, మురికి వాటర్ అన్నీ కూడా ఒక సైడు పెద్ద కాలువలాగా పోయి బీచ్లోనే కలుస్తాయండి. అందుకని వాటర్ అంత ఫ్రెష్గా అనిపించవు, అందుకని మేము మునగము. మా వారైతే కనీసం కాళ్ళు కూడా తడుపుకోరండి. ఇంకా బీచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కనీసం కాళ్ళైనా తడుపుకొని రావాలంటారు కదా, అందుకని నేనైతే కాళ్ళ వరకు అయితే తడుపుకుంటానండి.
ఇంకా పిల్లల్ని ఎందుకు ముంచనంటే అదే వాటర్ అంత ఫ్రెష్గా ఉండవని పిల్లల్ని అయితే ముంచనండి నేను. తర్వాత ఇంకా బీచ్లో కొద్దిసేపు ఆడుకున్నాక ఇంకా స్నాక్స్ తినేదానికైతే వచ్చేసామండి. నార్మల్గా బీచ్కి వెళ్తే చాలామంది చేపల ఫ్రై ఇలాంటివి తింటారు కదా, నాకైతే అవన్నీ ఇష్టం ఉండవండి. ఎందుకంటే బీచ్లో నేనైతే ఒకసారి చూసానండి, ఆంధ్రాలో ఒక బీచ్కి వెళ్ళినప్పుడు అసలు అంత టేస్టీగా అనిపించలేదు, అవి అంత ఫ్రెష్గా కూడా లేవండి. అప్పటి నుంచి ఇంకా మేము బీచ్లో ఇలాగ చేపల ఫ్రై ఇవి ఏమీ తీసుకోమండి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా క్యాలీఫ్లవర్ పకోడా, ఇలా బజ్జీలు అయితే తీసుకుంటాం. మేము ఎప్పుడు మెరీనా బీచ్కి వచ్చినా కూడా ఇవేనండి మా స్నాక్స్. ఇంకా వేరే ఐటమ్ అనేది మార్చనే మార్చం. మా వారికి అయితే క్యాలీఫ్లవర్ పకోడా అంటే చాలా ఇష్టం అండి, నాకైతే బజ్జీలు అంటే ఇష్టం, అందుకని రెండు అయితే తీసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మాలాగే మీరు కూడా ఎంతమంది బీచ్లో ఈ విధంగా స్నాక్స్గా బజ్జీ బోండాలు తింటారనేది కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా నాకు బాగా నచ్చాయని మా వారైతే ఇంకొక ప్లేట్ కూడా తీసుకున్నాడండి. ఆయిల్ ఫుడ్ తినకూడదు అంటారు కానీ అప్పుడప్పుడు ఇలా సరదాగా బయటకు వచ్చినప్పుడు ఒకసారైనా తింటే మంచిదేనండి హెల్త్కి, అంతగా ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఇంకా చూస్తుండగానే నైట్ అయిపోయిందండి. వ్యూ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చుట్టూ లైటింగ్, కలర్ వెలుతురు, అసలు కళ్ళు అయితే జిగిజిగేమని మెరుస్తూ ఉన్నాయండి, అంత బాగుంది. నాకైతే అక్కడి నుంచి రావాలని అనిపించలేదు. ఇంకా మా వారేమంటే టైం అయిపోతుంది రా రా అని తొందర పెడుతూ ఉన్నారండి. ఇంకా ఫైనల్గా ఒక మొక్కజొన్న పొత్తు అయితే తీసుకున్నానండి. కాల్చిన దాని మీద ఉప్పు, నిమ్మకాయ, కారము పూసిచ్చారు. చాలా బాగుంటుందండి ఇలా పూసుకొని తింటే. ఇలా మీలో ఎంతమందికి ఇష్టం మొక్కజొన్నని కాల్చుకున్న దానిపైన ఉప్పు, కారం, నిమ్మకాయ పిండుకొని తినడం ఇష్టం అనేది కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా చుట్టూ లైటింగ్ వెళ్తురేనండి, ఎంత బాగుందో చూస్తుంటే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుందండి. ఇంకా బీచ్లో రంకులు రాటాలు, ఇంకైతే కపుల్స్ అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. ఇంక మేము అక్కడి నుంచి బయలుదేరి ఇంక ఇంటికైతే బయలుదేరేసామండి. వచ్చే దా దారిలోనే ఇలాగా స్టాచ్యూ, ఈ బి ఈ బ్రిడ్జ్ చూసారా, ఈ బ్రిడ్జ్ అయితే చాలా ఫేమస్ అండి. దీనికి ఎప్పటికప్పుడు పెయింటింగ్ అనేది మారుస్తూనే ఉంటారండి. చా ఇది దీని పేరు నాకు కరెక్ట్గా తెలియదు కానీ దీనికి ఎప్పటికప్పుడు పెయింటింగ్ అయితే మారుస్తూ ఉంటారండి. చాలా ఫేమస్ అయిన బ్రిడ్జి అదైతే, చాలా సినిమాల్లో కూడా మనం చూసే ఉంటాం కదా ఆ బ్రిడ్జిని. ఇంక ఇదైతే మసీద్ అంటండి, మా వారు చెప్పారు. ఇది పురాతనమైందో లేదో ఈ మధ్య కట్టారో తెలియదు కానీ చాలా బాగుందండి నైట్ టైంలో వ్యూ అయితే చూసేదానికి. ఇంక ఇక్క ఈ ఇదైతే నావీ ఆఫీసు, అలాగే అసెంబ్లీ ఇవన్నీ వస్తూ ఉంటాయండి. బీచ్ సైడే ఎక్కువగా ఈ ఇవన్నీ కూడా ఉంటాయి, గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసెస్, అసెంబ్లీ, అలాగే నావీ ఆఫీస్, ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇదైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. ఇవన్నీ కూడా అయితే వీడియో తీసుకుంటూ వస్తున్నానండి బైక్లో వచ్చేటప్పుడు నేను మీ అందరికి కూడా చూపిద్దామని. ఇంక ఇదైతే ప్యారిస్ అండి, తమిళనాడు చెన్నైలో బాగా ఫేమస్ అండి. హోల్సేల్గా ఏ వస్తువులైనా కూడా ఇక్కడైతే చాలా చౌకగా దొరుకుతాయండి. ప్యారిస్ బుక్స్కి సంబంధించి ఫ్లవర్సు, ఇంకా ఫ్రూట్స్, ఇంటికి సంబంధించిన వస్తువులు, బట్టలు, ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క బజార్ అయితే ఉంటుందండి. వెండి, బంగారం అన్నిటికి సంబంధించి అయితే ఈ ప్యారిస్లో చాలా బాగా దొరుకుతాయండి. ఎక్కువ మంది హోల్సేల్గా కొన కొనాలనుకునే వాళ్ళు, బల్క్గా కొనాలనుకునే వాళ్ళు ఇక్కడికే వెళ్తారు. ఇంకా కొత్తగా ఎవరైనా గృహప్రవేశం చేసే వాళ్ళు కూడా ఇక్కడికే వెళ్ళి అయితే కొనుక్కొచ్చుకుంటారండి ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు. ఇంకా అటు సైడ్ అయితే టెడ్డీ బేర్లు అయితే చాలా బాగున్నాయండి. రోడ్డు పక్కన పెద్ద పెద్ద టెడ్డీ బేర్లు ముద్దుగా చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడైతే బ్యాంకులు ఎక్కువ అండి ప్యారిస్లో. అన్ని రకాల బ్యాంకులు అయితే ఉంటాయండి. అన్నీ కూడా వీడియో తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక మా పిల్లలు తీసుకున్న బొమ్మలతో అయితే నేను కూడా కాసేపు ఆడుకున్నానండి. ఈ ఈ లైటింగ్ గుర్తుందా? మన నైంటీ కిడ్స్కి చాలా ఫేవరెట్ కదండి ఈ లైటింగు. అలాగే ముందు చూపించింది ఫిష్ది ఆడేది, ఇది చాలా ఫేమస్ కదా, మనం బాగా ఆడుకునే వాళ్ళం కదా. ఇప్పటికీ కొన్ని దిక్కులు అయితే ఉన్నాయండి అవి. ఇంకా వాటితో ఆడుకున్నాక మా పిల్లలకి టిఫిన్ పెట్టేసి నేను కూడా దోశ అయితే వేసుకొని టిఫిన్ అయితే తిన్నానండి. రోటి పచ్చడి అయితే ఉంది. నాకు రోటి పచ్చడి ఉంటే ఖచ్చితంగా దోశ అయితే కావాలని ఇంకా దోశ పిండి అయితే బయట నుంచి కొనుక్కొచ్చుకొని మరీ దోశలు అయితే వేసుకున్నానండి. అంత ఇష్టం నాకు. తర్వాత వస్తూ వస్తూ ఒక గులాబీ చెట్టు అయితే తెచ్చుకున్నానండి. ఇంకా దానికైతే వాటర్ పోస్తూ ఉన్నాను. ఇంకా అన్ని పనులన్నీ చేసేసుకున్నాక ఇంకా చెట్టుకి కూడా వాటర్ పోసేసి ఇంక నేనైతే అన్నము ఉదయం వండిన అన్నం అయితే ఉందండి. దాంతో మా వారికి ఇంకా ఉదయానికి చద్దన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు అన్నం వండినా కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ కొంచెం ఎక్స్ట్రాగా వండేసి దాన్ని మా వారి కోసం చద్దన్నంగా ప్రిపేర్ చేస్తానండి. ఎందుకంటే ఎండలు వస్తున్నాయి కదా, నార్మల్ డేస్లో అయినా కూడా చలికాలంలో తప్పితే మిగతా రోజుల్లో చద్దన్నం తాగితే ఒంటికి చాలా మంచిదండి. మా వారికి అయితే చాలా ఇష్టం. అందుకని మా వారి కోసం ముందు ముందు రోజు నైటే ఇలాగా ప్రిపేర్ చేస్తానండి. అన్నీ ప్రిపేర్ చేసేసి సామాను కూడా కడిగేసి ఇంకా నిద్రపోయామండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.